కంగారు పడకు, నీకేం చేయను, నువ్వు అలాగుంటూ నేను ఎలా ఉంటాను. మార్నింగ్ మార్నింగ్ గుడ్ మార్నింగ్ అండి, నా పేరు హనీ. ఈ రోజు మేము ఎక్కడ ఉన్నామంటే వెనకాల చూసి అర్థం అయిపోతుంది, Ramachandrapuramలో ఉన్నాం. వాళ్ళు ఫేమస్ ఫేమస్ కోటలో ఉన్నాం. కోటలో కాదు, కోట బయట ఉన్నాం. ఎందుకంటే లోపల వెళ్ళడానికి కుదరదు, వాళ్ళ ఫ్యామిలీ ఉంటున్నారు. సేమ్ ఆల్మోస్ట్ 185 ఇయర్స్ నుంచి వాళ్ళు ఒకే ఫ్యామిలీ వాళ్ళు కంటిన్యూస్గా ఉంటున్నారు, వాళ్ళే బిల్డ్ చేశారు. సో పదండి మనం Ramachandrapuram ఎక్స్ప్లోర్ చేద్దాం. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను ఇప్పుడు ఒక సీక్రెట్ లొకేషన్ చూపిస్తాను మీకు. ఆ సీక్రెట్ లొకేషన్ అంటే సీక్రెట్ స్పాట్ అనమాట. చూద్దరు ఎలా ఉంటుందో. ఇదండి మన సీక్రెట్ స్పాట్. ఈ సీక్రెట్ స్పాట్లో మీరు చూసుకున్నట్లయితే ఇక్కడ కాకినాడకి ట్రైన్ వెళ్ళలేదంట. ఇప్పుడైతే ఆల్మోస్ట్ 5 to 6 years అయిందంట, ట్రైన్లు ఏమీ వెళ్ళట్లేదు. కానీ లొకేషన్ మాత్రం కేక. ఆ సైడ్ చూసినట్లయితే హైవే, ఈ సైడ్ చూసినట్లయితే రైల్వే ట్రాక్స్, నా చేతిలో జ్యూస్, వెనకాలేమో తోటలు. ఇంకెక్కడ దొరుకుతాయండి ఇటువంటి మన Konaseema తప్పించి? ఎవరు చూడలేదు ఇంకా ఈ place. Look at the place, how is it? So మీకు ఒక చిన్న అడ్వైస్ ఇస్తాను. మన దేశం కాబట్టి మన దేశాన్ని మనం శుభ్రంగా పెట్టుకోవాలి. ఇలా గ్లాసులు తాగేసి ఎక్కడ పడితే అక్కడ పాడేయకండి. మీరు చెత్త కుండీలో పట్టుకెళ్ళి పాడేయండి. చెత్త కుండీలు ఉంటే, ఒక చెత్త కుండీ కానీ లేకపోయినట్లయితే ఇంటికి అటుకెళ్ళి పాడిని తప్పించి మన దేశాన్ని మనం శుభ్రం ఉంచుకోవాలి, మన రాష్ట్రాన్ని మనం శుభ్రంగా ఉంచుకోవాలి. ఇక్కడ చెత్త కుండీ ఉంది, చెత్తే. అండి బాగున్నారా?
ఓకే. మీది ఇన్‌స్టా చూస్తున్నాము.
మా ఇన్స్టా చూస్తున్నారు అనమాట. Okay, nice to meet you. ఎలా ఉన్నారండి? వచ్చేయండి వచ్చేయండి.
అమలాపురంలో దిబ్బరొట్లు అవన్నీ.
Nice nice.
అది.
మరి ఏంటి మీది ఇక్కడే లోకలేనా? మీది లోకలే, ద్రాక్షరం.
లోకలే ద్రాక్షారామం.
ఓకే, లోకల్స్ అండి. ఎలా ఉన్నారండి? డాక్టర్ క్రాంతి, డెంటిస్ట్ అనమాట. ఎవరికైనా డెంటల్ ఏమైనా కావాలంటే అన్నయ్య గారు మీకు డిస్కౌంట్ ఇస్తారు.
ఒకసారి మీరు విజిట్.
ఓకే అండి, మన సబ్స్క్రైబర్స్, కానీ యూట్యూబ్ కాదు. ఓకే, నెక్స్ట్ ఇప్పుడు మనం ఎక్కడికి వెళ్తున్నాం అంటే ఎదుర్కొంటే నాకు డ్రింక్ అనిపిస్తుంది. అసలు ఈ డ్రింక్ ఏంటా అనేది వెళ్ళి మనం చూద్దాము. అన్నయ్య గారు ఎలా ఉన్నారు? బాగున్నారండి? ఓ చాలా బాగున్నారంట. ఎండల్లోని అంత బాగున్నారంట. పదండి వెళ్ళి చూద్దాం అసలు ఏంటిది. అన్నయ్య గారు ఎలా ఉన్నారు? బాగున్నారా? అన్నయ్య గారు రియాక్ట్ అవ్వలేదు. ఏంటని ఏంటి స్పెషల్ మీ దగ్గర?
ఏంటని అంత బాధగా ఉన్నారు? ఎలా ఉన్నారు అక్కయ్య గారు? బాగున్నారా? ఎవరు మాట్లాడతారు Telugu?
He don't speak Telugu.
They speak Telugu.
Maybe they speak other language. Hindi maybe.
ఏమండి మీకు తెలుగు వచ్చా? ఓకే.
తెలుగులో మాట్లాడు.
నాకు తెలుగు రాదు.
ఓ, ఇది తెలుగే కదా.
ఈ ఒక్క ముక్కే వచ్చు.
ఓకే. సో మీ దగ్గర ఏంటి స్పెషల్? ఏంటి?
బాగా మిక్సింగ్.
బాదం మిక్సా? బాగుంటుందా? ఓకే, ఒక బాదం మిక్స్ ఇచ్చండి చూద్దాం. సో ఏమేమి మిక్స్ చేశారండి బాదంలో?
Oh, what's this?
బాదం కీర్ ఇంకా.
What?
మీరు హిందీ మాట్లాడతారా? హిందీ మాట్లాడతారా? తెలుగు మాట్లాడతారా?
ఏదైనా మాట్లాడు చెప్పండి.
మరి నేను మాట్లాడుతుంటే మీరు మాట్లాడతలేదు కదా.
అంటే నేను బిజీలో ఉన్నాను, మీకు చెప్తేనే నాకు
ఎక్కడ మీరు? మేమిద్దరు ఇదిగో ఇక్కడ నేను మా ఆవిడ ఉన్నాం, ఎవరు లేరు.
Let's see what is it.
ఏంటనే మీ పేరేంటి?
మల్లికార్జున మల్లికార్జున.
ఏంటి అంత సాడ్గా ఉన్నారేంటి? భోజనం చేయలేదా మీ అబ్బాయి? అయ్యో, ఎలా ఉన్నారండి? బాగున్నారా? కూరగాయల మార్కెట్ ఇదే కదండి? ఓకే అండి, thank you. ఎక్కడ ఉన్నామంటే Ramachandrapuramలో వాళ్ళ కూరగాయల మార్కెట్కి వచ్చాము. అసలు చూద్దాం అసలు వాళ్ళ మార్కెట్ ఎలా ఉంటుంది ఏంటనేది. కోర్స్ మార్కెట్ అన్ని ఒకలాగే ఉంటాయి, మార్కెట్లో ఉంటాయి. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఎవరు మాట్లాడతలేదండి, నాకేమీ అర్థం కాలేదు. నాలో ఏదో ఫాల్ట్ ఉంది ఈరోజు, లేదా జనాల్లో ఏదో ఫాల్ట్ ఉంది ఉంటుంది. అన్నయ్య గారు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఎండలు బాగా ఎంజాయ్ చేస్తున్నారా? అంటే అన్నయ్య గారు ఏంటి నిజమైన ద్రాక్ష పళ్ళ?
arabic Ammayi Andhra అబ్బాయి కదా?
నిజమైన
arabic Ammayi Andhra Abbayi కదా?
నువ్వు నాకు నచ్చావని.
ఇదిగో Srinivas.
Hello.
Srinivas good person అనమాట. గుడ్ పర్సన్, గుడ్ గాయ్ అండి. ఎవరికైనా కావాలంటే కూరగాయలు కొనుక్కుంటే Ramachandrapuramలో ఇక్కడికే వచ్చి కొనుక్కోండి, మన సబ్స్క్రైబర్ కాబట్టి.
Nice shop.
ఎలా ఉన్నారండి? బాగున్నారా? సో మార్కెట్ పరంగా చూసుకున్నట్లయితే మార్కెట్ చాలా సైలెంట్గా ఉంది. ఎందుకంటే అఫ్ కోర్స్ మేము మధ్యాహ్నం 1 గంటకు వస్తే ఎవరు ఉంటారండి, ఎండలు పేలిపోతున్నాయి, ముందే టప్ టప్పమని వెళ్ళిపోతున్నారు జనాలు. సో కాస్త స్లోగా మాట్లాడుతున్నాను. కొంతమంది ఈ మధ్య కామెంట్లు పెడుతున్నారు, అన్నయ్య చాలా ఫాస్ట్గా ఏంటన్నయ్య తీసుకోండి, సెల్ఫీలు ఫుల్గా తీసుకోండి. అందుకే అన్నయ్య గారు హైట్ కాదు, అన్నయ్య గారు ఇలా పైకి ఎక్కారనమాట.
నేను హైటే మామూలుగా
ఇదండి వాళ్ళ కూరగాయల మార్కెట్. సేమ్ అలాగే మా యానంలో కూడా ఇటువంటి వెజిటేబుల్స్ ఉంటాయి, కానీ ఇలా ఓపెన్గా వదలరు. ఇక్కడైతే ఓపెన్గా వదిలేశారు. ఓకే, ఇదే వెజిటేబుల్ మార్కెట్లో మీకు ఇక్కడ ఎవరు చూసినట్లయితే వాళ్ళు ఫిష్ మార్కెట్, చికెన్ మార్కెట్ కూడా ఉంది. కానీ ఇప్పుడు మొత్తం క్లోజ్ చేస్తుంది. కుక్కలు మాత్రం గంభీరంగా రే ఏంట్రా వెల్ మళ్ళా. సో ఇలా నడుచుకుంటే ఎలా ఉంటే అదిగో ఎదట కనిపిస్తుంది కదా, ఆ కుక్క కాదండి, ఆ మార్కెట్ ఉంది అక్కడ. పదండి అలా వెళ్దాం. వద్దు వెళ్ళిపో. ఇంకో ఇక్కడ చూసినట్లయితే మాట్లాడు ఒరే, he's bringing his friends, he's calling his friends and he's come saying come here. Gang అని తీసుకొస్తుందేమో మరి. రైట్ వెళ్ళిపోరా ఇంటికి వెళ్ళి.
Mewaru.
మా వారు కొంచెం కొంచెం తెలుగు మాట్లాడుతుంది.
చెప్పారు చెప్పారు. మంచోడు మంచోడు.
అన్నయ్య గారు ఎలా ఉన్నారు? ఏంటి నిమ్మకాయలు అమ్ముతున్నారా? ఏంటి ఏమేమి ఉన్నాయి మీ దగ్గర స్పెషల్?
దబ్బగా నిమ్మకాయ.
దబ్బకాయ నిమ్మకాయ అనమాట. అంటే నిమ్మకాయలోనే డిఫరెంట్ టైప్ అనమాట. ఇది పెద్దవి పులిహారకి. Okay okay, it's a lemon but big size.
Really?
Yeah, it's a big size lemon.
Wow. So sour?
Lemon కాదా?
లెమన్ ఇది.
మరి ఇంగ్లీష్లో ఏమంటారు? అందుకే పెద్ద పెద్ద నిమ్మకాయ అన్నాను నేను.
దప్పకాయ.
Sweet? It's a sweet?
దప్పకాయ అంటే అప్పుడు
దెబ్బకాయ మరి ఇంగ్లీష్లో దెబ్బకాయ అంటారు కదా.
Lime.
Lime అంటే చిన్నది, నిమ్మకాయ లెమన్ అంటే పెద్దది. ఇంకా దీన్ని బయట కంట్రీలో ఉండవు, మన ఇండియాలోనే ఉంటాయి అనమాట.
మన ఇండియా విజయవాడ ఈ రావులపాలెం ఆతల నుంచి ఉండవు.
Try?
దీంతో జ్యూస్ చేసుకోవచ్చా మనం?
Juice?
పులిహోర, రైసు, జ్యూస్ బాగు, చట్నీ.
కానీ జ్యూస్ చేసుకుంటే ఎలా ఉంటుందో. Okay, market Mahalakshmi market. Okay, nice. So ఎంత పాతదండి ఈ market?
60 years.
60 years. 60 years old అంటండి. చెప్పులు తీసేద్దాం. ఇదనమాట టెంపుల్. సో 60 years నుంచి ఈ టెంపుల్ ఇలాగే ఉందా? 60 years నుంచి మార్కెట్ కూడా సేమ్ అలాగే ఉంది.
అంటే ఉంది.
అవును, కానీ బేసిక్గా మాత్రం యాక్చువల్గా ఇదే స్పాట్లో టెంపుల్ ఉంది.
ఇదే స్పాట్ ఇది. ఎవ్రీ ఇయర్ ఉగాదికి ఫెస్టివల్ చేస్తాం.
ఓకే,
ఒక రోజు జాగరం, ఒక రోజు తీర్థం.
నైస్. ఇక్కడే ఇదే ప్లేస్లో.
ఇక్కడే ఉగాది ముందు రోజు జాగరం, ఉగాది రోజు తీర్థం.
Thank you so much. ఏదో టైప్లో ఏదో కనిపించింది, మరి ఏంటో చూద్దాం. అన్నయ్య గారు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఏంటండి నేరేడు పళ్ళ?
నేరేడు పళ్ళు అండి.
ఎలాగండి, ఎంత అమ్ముతున్నారు ఏంటి?
Hello.
అర కేజీ అయితే 50 రూపాయలండి.
It's I don't know what do they, it's a fruit.
Fruit?
కానీ ఇంగ్లీష్లో ఏమంటారు మనకి ఐడియా లేదు. అన్నయ్యకి తెలియదు, నాకు తెలియదు.
Sour or sweet?
తీగా ఉంటుందా పుల్లగా ఉంటుందా అని అడుగుతుంది. Try.
Try? No, it's okay. Guys, I don't know we found it. Let's see. What's the name? Name?
వెరైటీగా ఉంది.
Nepero?
నేరేడి, అల్ల నేరేడి,
దీని పేరు, నాట్ నీ పేరు, దీని పేరు.
Huh? Din Pero?
అల్ల నేరేడి.
Alan Perio. Alan Perio. Look at this.
For you sweet. మా ఆవిడకి వచ్చింది స్వీట్గా ఉంది, నాది అలా లేదు, చాలా స్ట్రాంగ్గా ఉంది. మరి ఏంటో అర్థం కాలేదు.
Okay, we can take.
నాది మరీ దారుణంగా ఉంది.
<laughs>
గింజలు సేమ్ ఖర్జూర గింజల్లో ఉన్నాయి, వెరైటీగా ఉంది. మొదటిసారి నేను ట్రై చేశాను.
أعطاني القلب.
మీరు అనగానే మళ్ళీ వీడికి ఎప్పుడు ఇది తెలియదు అని. అవునా, ఎందుకు తెలియదు, ఎందుకంటే నేను దుబాయ్లో పుట్టాను, సో ఎప్పుడు తెలియదు అందుకే.
عمرها هكا كيما تشوفوها.
భోజనం
భోజనంగా ఏం కూర?
కూరండి, చికెన్.
చికెనా? ఆలోచించుకొని చెప్పారేంటి?
ఆలోచించి అంటే అంటే పొద్దున చేపలు ఉన్నాయి రాత్రి, అవి అయ్యి వండారు ఇవి వండారు తెలదండి.
ఓకే,
అదండి.
అయితే చేపలు అవి ఉంటాయి.
అదండి చికెన్ అండి.
అది చికెనా? చికెనే. ఓకే, వెళ్ళి చికెన్ బాగా తినండి, ఎంజాయ్ చేయండి. ఓకే అండి. సో అంతేనండి. ఈ వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.